పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతున్న క్రమంలో నేడు ఆత్మకూరులోని మున్సిపల్ బస్టాండ్ వద్ద పట్టణ ఆటో డ్రైవర్లకు మరియు ద్విచక్ర వాహనదారులకు వాహన చట్టాలపై ఆత్మకూరు సిఐ గంగాధర్ పలు సూచనలు చేశారు. కార్యక్రమాల్లో ఆత్మకూరు ఎస్ఐ జిలాని మరియు ఎన్డీఓ శ్రీహరి, పయ్యావుల రామకృష్ణ, ఆత్మకూరు స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ మరియు జిలాని వాహనదారులతో మాట్లాడుతూ వాహనాలు నడిపే సమయంలో వాహన చట్టానికి లోబడి జాగ్రత్తలు పాటిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవని, మీ ప్రాణాలు మీ చేతుల్లోనే ఉన్నాయంటూ వాహనదారులకు సూచించారు.
ఎక్కడెక్కడ ఉన్నాడు ఒక్కొక్కరు రండి సార్. ఆ స్టాండ్ నుంచి మీ పేరు రాసుకుని మా దగ్గర మీ క్లాస్ తీస్తాం దాంట్లో మీకోసం మీ ఇన్సూరెన్స్ ఎక్కడైతే మీకు కావాలో తప్పనిసరిగా రేపే మార్నింగ్ అన్ని కూడా మీరు పాటించాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ఇందులో రాసి కరపత్రాలు పంచుతున్నాను ఈరోజు. ఓకేనా? కొత్త చట్టం వచ్చింది, మీరు అందరూ తెలుసుకోండి, అందరూ చెప్పండి. ఇప్పుడు రూపాయి కట్టబడ్డా, రూపాయి మీరు ఎవరు కట్టబడ్లేదు, గుర్తుపెట్టుకోండి. థర్డ్ పార్టీ వెనకాల వాళ్ళ
జాతీయ భద్రతా వారోత్సవంలో భాగంగా నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఆత్మకూరు డిఎస్పీ గారు, నేను, మా ఆత్మకూరు ఎస్ఐ జిలానీ గారు, అట్లనే మా సర్కిల్ ఎస్ఐ అయిన మర్రిపాడు ఎస్ఐ శ్రీనివాస్ అండ్ అనంత్ సాగర్ ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి గారు, మేమందరం కూడా మా సర్కిల్ పరిధిలో ఈ రోడ్డు భద్రతా వారోత్సవం పైన అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలు జనవరి 10వ తేదీ నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు జరుగుతాయి. ఏ రోజు ఏం చేయాలనేది ఎస్పీ సార్ ఆఫీస్ నుంచి మాకు ఉత్తర్వులు వచ్చినాయి. దీనిలో భాగంగా ఈరోజు ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్ స్టాండ్ దగ్గర నేను, మా ఆత్మకూరు ఎస్ఐ జిలానీ గారు ఇద్దరం కూడా ఈ ఆటో డ్రైవర్లందరినీ కూడా పిలిపించి సుమారు 100 మందిని కూడా తీసి అక్కడ వారికి డ్రైవింగ్ లైసెన్స్ గురించి, స్పీడ్ డ్రైవింగ్ గురించి, అట్లానే ఓవర్ లోడింగ్ చేయొద్దని, అట్లానే లైసెన్స్ లేకుండా వెహికల్ తోలొద్దని, తర్వాత మొబైల్ ఫోన్ డ్రైవ్ చేయొద్దని, అట్లానే ఈ కారు ఎవరైతే ఫోర్ వీలర్ తోలుతారో వాళ్ళందరూ కూడా డ్రైవరు కమ్మ పిలియన్ ఇద్దరు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, అట్లనే బైక్ తోలే వాహన చోదకులందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ఇవన్నీ కూడా వారికి అవగాహన కల్పిస్తూ ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది. ఈ కార్యక్రమంలో ఈ ఆటో డ్రైవర్లు వీరందరూ కూడా వాళ్ళని మోటివేట్ చేసి తర్వాత వీటికి సంబంధించిన కరపత్రాలు ముద్రించి అందరు వాహనదారులకి ప్రజలందరూ కూడా అవగాహన కల్పించే భాగంలో కరపత్రాలు కూడా పంచడం జరిగింది. మున్సిపల్ బస్ స్టాండ్ కానీ, తర్వాత సోమశిల బస్ స్టాండ్, అక్కడనే విఎస్ఆర్ సెంటరు, నెల్లూరుపాలెం సెంటర్లో ప్రతి చోట కూడా కొంత సమయం కేటాయించి వారందరూ కూడాను ఈ కరపత్రాలు పంచి వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించాము. దయచేసి ఎవరైతే వాహన చదువుకున్నారో వీరందరూ కూడాను అనవసరంగా స్పీడ్ డ్రైవ్ చేసి, రాంగ్ డ్రైవ్ చేసి మీరు ప్రాణాలు కోల్పోయి ఎదుటి వాళ్ళను ప్రాణాలు హరించి కుటుంబాలు అనాథలు కావద్దని తెలియజేసిన భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. కాబట్టి ఈ అందరూ కూడా రహదారి భద్రత వారోత్సవాల భాగంగా మీ రహదారి భద్రత సంబంధించిన అంశాలన్నీ కూడా పరిగణలో తీసుకొని అన్ని పాటించి సురక్షిత ఆత్మకూరుగా ఉండాలని మేమందరూ కూడా మా ఆత్మకూరు పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం.